Hi friends, welcome to Jeethu Moksha vlogs. ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్న విషయం వెల్లాలలో ఉన్నటువంటి సంజీవరాయుడు స్వామి యొక్క విశేషాలు తెలుసుకుందాం. ఈ వెల్లాల అనే గ్రామం కడప జిల్లాలోని రాజుపాలెం మండలంలో ఉంది. ఇక్కడ ఉన్నది ఆంజనేయ స్వామి. కానీ ఆంజనేయ స్వామికి సంజీవరాయుడు అనే పేరు వచ్చింది. ఈ పేరు ఎలా వచ్చిందంటే,
త్రేతాయుగంలో రామరావణ సంగ్రామ సమయంలో లక్ష్మణుడు మూర్ఛ చెందినప్పుడు శ్రీరామచంద్రుని ఆజ్ఞ మేరకు సంజీవని మూలిక అన్వేషణకై ఆంజనేయ స్వామి ఆకాశ మార్గమున సంచరిస్తుండగా సంధ్యా సమయం కావడం వల్ల సూర్యభగవానికి అర్ఘ్య ప్రదానం చేయుటకు కుందు నది తీరంలో కాసేపు ఆగారు. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆగిన విషయం అందరూ అక్కడ ఉన్నటువంటి మునులు తెలుసుకొని ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. దర్శించుకొని పూజ చేసిన తర్వాత ఆంజనేయ స్వామిని ఆ మునులు మీరు ఇక్కడే ఉండండి అని ప్రార్థించారు. అప్పుడు ఆంజనేయ స్వామి, నేను ఇక్కడికి శ్రీరామచంద్రుని ఆజ్ఞ మేరకు
కార్యార్థినై ఇటు రావడం జరిగిందని ముమ్మారు త్వరగా వెళ్ళాలా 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 అని పలికి సమయం మించిపోతున్నందున వారిని ఆశీర్వదించి, తలుచుకుంటే మీ వద్ద సాక్షాత్కరిస్తానని, సుఖ సంతోషాలతో ఉండాలని దీవించి ఆంజనేయ స్వామి మనోవేగాన ఆకాశ మార్గమున
పయనించెను. ఇలాగా స్వామివారి నోట పదే పదే వచ్చిన వెల్లాల అనే మాటను ఆ గ్రామానికి వెల్లాలగా స్థిరపడింది.
తిరుగు ప్రయాణంలో సంజీవని పర్వతాన్ని తీసుకుని వెళ్తుండగా స్వామివారి చేతిలోని సంజీవని పర్వతంపై నుంచి రెండు ప్రతిమలు జారిపడినవని గుడి ప్రాంగణంలో రాయడం జరిగింది. శ్రీ ఆంజనేయ స్వామి పాదస్పర్శతో పునీతమైన కుందు నది జలం పరమ పవిత్రతకు సాక్షిభూతంగా భక్తులకు పుణ్యస్థలంగా విలసిల్లుతుంది. తదనంతరం పదహైదవ శతాబ్దంలో హనుమత్ మల్లు అనే రాజు ఆ ప్రాంతాన్ని పాలించేవాడు. ఆయన ఒకసారి తన పరివారంతో కుందు నది పరిసరాలలో
వేటకు బయలుదేరగా మార్గాంతరంలో ఆ రాజు అనారోగ్య పీడితుడై ఈ ప్రాంతంలోనే కొద్ది రోజులు బస చేశాడు. ఒకరోజు స్వప్నంలో ఆ రాజుకి ఆంజనేయ స్వామి సాక్షాత్కరించి కుందు నదిలోని విగ్రహమును ఒడ్డునకు చేర్చి ప్రతిష్ఠించి నిత్య పూజలు నిర్వహించినట్లయితే కలిగిన కష్టాలు బాధలు తొలగిపోతాయని, ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తారని తెలిపి అదృశ్యమయ్యాడు. మరుసటి రోజు ఆ రాజు తన పరివారంతో కుందు నదిలో వెతుకుతుండగా శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం బయటపడింది.
ఆ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని
నది ఒడ్డునకు చేర్చి వేద పండితుల మంత్రోచ్చరణతో నది ఒడ్డున ప్రతిష్ఠించడం జరిగినది. అలా ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి విగ్రహం రోజు రోజుకి పెరగడంతో అర్చకులు స్వామివారి శిరస్సుపై రాగి కలశం ఉంచడంతో విగ్రహం పెరగడం ఆగింది. ఇదండి ఈ వెల్లాల యొక్క స్థల పురాణం. ఈ స్థల పురాణం గుడి యొక్క ప్రాంగణంలో రాసి ఉంచారు. ఇక్కడ సంజీవరాయ స్వామి ఆలయానికి ఒకవైపు చెన్నకేశవ స్వామి ఆలయం, మరొక వైపు భీమలింగేశ్వర స్వామి ఆలయం ఉన్నాయి. సంజీవరాయ స్వామి ఆలయానికి ఎదురుగా శివాలయం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఇంకా రామాలయం కూడా ఉన్నాయి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye bye.